రంగారెడ్డి జిల్లా కోకాపేట గ్రామంలో అంగరంగ వైభవంగా వినాయక చవితి ఉత్సవాలు సాగుతున్నాయి. ప్రత్యేకించి గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఉన్న ఎండోమెంట్ వినాయకుడి వద్ద ప్రత్యేకంగా పూజలు నిర్వహించడం జరుగుతోంది. ఇక్కడ నిర్వహిస్తున్న వినాయక చవితి కమిటీ చైర్మన్ గా రామేశ్వరం యాదగిరి ఉన్నారు. ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా కొనసాగుతున్నాయి. అంతేకాకుండా కమిటీ సభ్యులందరూ కూడా పార్టీలకు పార్టీ అతీతంగా ఈ ఉత్సవాల్లో పాల్గొని దేవుని కృపకు పాత్రులవుతున్నారు. ఈ సందర్భంగా రామేశ్వరం యాదగిరి మాట్లాడుతూ ఈ నెల ఐదవ తేదీన కోకాపేట చెరువులో వినాయకుడి నిమజ్జనం జరుగుతుందని వివరించారు. గ్రామ పెద్దలు మరియు మున్సిపల్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, స్థానికుల సహకారంతో ఉత్సవాలు విజయవంతంగా జరిగాయని ఆయన తెలిపారు. ప్రతిసారి కూడా పది లక్షల రూపాయలు కాకుండా వేలంతో పాటు రికార్డు స్థాయిలో లడ్డును దక్కించుకోవడం జరుగుతోంది. ఈసారి కూడా అదే పరిస్థితి పునరావృతం అవుతుందని కూడా భావిస్తున్నారు. ఉత్సవాల నిర్వహణ ఒక ఎత్తు అయితే వేలంపాటలో లడ్డు దక్కించుకోవడం మరొక ఎత్తు అనడంలో సందేహం లేదు. వేలంపాట ద్వారా వచ్చిన మొత్తాన్ని గ్రామ అభివృద్ధి లేదా ఆలయాల అభివృద్ధి లేదా స్థానిక అవసరాల రీత్యా వినియోగించడం ఆనవాయితీగా వస్తుందని చైర్మన్ యాదగిరి చెప్పారు.
తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా నార్సింగ్ మున్సిపాలిటీ పరిధిలో గల కోకాపేట వినాయక మండపం వద్ద ఉన్నాము. ఇక్కడ ప్రతి సంవత్సరం లాగానే అంగరంగ వైభవంగా ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఎండోమెంట్ తరహాలో గ్రామ పెద్దలందరూ కలిసి ఒక కమిటీగా ఏర్పడి ఇక్కడ వినాయక చవితి ఉత్సవాల్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇక్కడి విశేషాలని ఇక్కడ మాజీ సర్పంచ్ గారైన కమిటీ చైర్మన్ రామేశ్వరం యాదగిరి గారు మనతో ఉన్నారు. యాదగిరి గారు చెప్పండి, ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు ఏ విధంగా జరుగుతాయి?
ఆ, గ్రామ పెద్దలకు, కోకాపేట గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలందరికీ నా యొక్క విన్నపము. ఆ, దేవాదాయ శాఖ ఉత్సవ కమిటీ చైర్మన్ రామేశ్వరం యాదగిరి అన్న నేను ఆ, ప్రతి సంవత్సరం గ్రామంలో ఉన్నటువంటి వినాయకులన్నీ పదకొండో రోజులు ఉంటాయి. పదకొండు రోజులు కా లాస్ట్కు పెద్ద గణేశుడు ఏదైతుందో గ్రామానికి సంబంధించిన కమిటీ గణేషుని మాత్రం పదకొండో రోజే తీస్తాము. మిగతా గణేష్లందరూ నైన్ డేస్కు, టెన్ డేస్కు, తొమ్మిదో రోజు, పదో రోజుకు అన్నీ తీసేయాలంటే మేము అందరు కమిటీ కమిటీ తరపున, మున్సిపల్ వాళ్ళ సిబ్బంది తరపున, అందరికీ వా- పోలీసు వాళ్ళ తరపున వాళ్ళకు తెలియపరచడం జరుగుతుంది. పోయి వాళ్ళకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మేము చెప్పిన మాటలకు వాళ్ళు మర్యాదపూర్వకంగా విని వాళ్ళు గిట తీయడం జరుగుతుంది. ఎందుకంటే పెద్ద గణేషుని తీసేటప్పుడు రోడ్ల పొడత అడ్డం రాకుండా షెడ్లు అన్ని రోడ్ల పొడుతున్నాయి కాబట్టి మ- ఇది పెద్దగా ఉంటుంది కాబట్టి గ్రామానికి సంబంధించిన అన్ని గణేషులకు ఇది ఇది పెద్దదన్నమాట. అందుకనే అడ్డంకులు లేకుండా మిగతా అన్ని తీసేయాలంటే సరే మా కట్టుబాట్లు మా- పాటించి అదే విధంగా అన్ని గణేషులు ఒక రోజు ముందే తీసేస్తారు. మరుసటి రోజు నెక్స్ట్ పెద్ద గణేష్ మేము నిజమం జరుగుతుంది. గ్రామ పంచాయతీ దగ్గర ఇక్కడ స్టే చేసి గ్రామ పెద్దలను, గ్రామ ప్రజలకి అందరికీ తెలియపరిచి ఇక్కడ లడ్డు వేలం పాలు వేసేసి తర్వాత ఊరేగింపు తీసేసి మా కోకపేట కొత్త చెరువులో నిమజ్జనం చేస్తాం.
అంటే ఇది ఈ గ్రామ పంచాయతీ మీ కమిటీ తరఫున ఎన్నేళ్ల నుంచి ఇక్కడ పెడుతుంది?
కమిటీ తరపున అంటే ఇప్పుడు మినిమము ఒక్క నిమిషం,
మనకు కమిటీ తరఫు నుంచి ఊరు పెద్దగానే ఉంది.
సుమారు.
కమిటీ నుంచి అంటే మొన్న కమిటీ ఏర్పడి ఒక ఐదారు సంవత్సరాలు
ఓకే, చెప్పండి.
అంటే ఇప్పుడు ఊరుకు సంబంధించిన పెద్ద గణేశుడు ఇదే. ఫస్ట్ రెండు గణేష్లే ఉండే ఊరుకు సంబంధించిన, ఒకటి కింది బస్సుకి ఒకటి మీది బస్సుకి అంటాను ఉండే. తర్వాత రెండు పెద్ద గణేషులు కాకుండా ఇప్పుడు ప్రతి బస్సుకి మూడు నాలుగు పెడుతుర్రు. తర్వాత ఇది ఒక ఆరు ఏడు సంవత్సరాల తంది కమిటీ ఏర్పాటు చేసినాం. ఎందుకంటే నేను సర్పంచ్ ఉన్నప్పుడు, మా వైఫ్ సర్పంచ్, నేను కాదు, మా వైఫ్ సర్పంచ్ ఉన్నప్పుడు నేను కమిటీ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకొని కమిటీ చేద్దామంటే డబ్బులు కొన్ని పోగు చేసేసి వార్డు సభ్యులు సర్పంచ్ అందరం కలిసి చేసి కమిటీ ఏర్పాటు చేసి దాన్ని జతపరిచినాం అన్నమాట.
ఓకే.
జమ చేసి ఆరేడు సంవత్సరాలు కమిటీ చేసిన అదే కమిటీ తరఫున అందరూతో పాటు గ్రామ పెద్దల సహకారం, గ్రామ ప్రజల సహకారం, తోటి లీడర్లు, ఇప్పుడున్న ప్రజెంట్ కౌన్సిలర్ అయినా, మాజీ కౌన్సిలర్ అయినా, మాజీ సర్పంచ్లు అయినా, జడ్పీటీలు కన్నా మా అందరి సహకారం, గ్రామ ప్రజల సహకారం తీసుకొని కమిటీ ఏర్పడటం జరిగింది. దాన్ని ఎన్నుకుంటాం. తర్వాత ఏదో వచ్చినా దాని ట్రస్ట్ తరఫున తీసుకొచ్చి అకౌంట్ ఓపెన్ చే ఓపెన్ చేసేసి ఆ బ్యాంకులో ఇద్దరు పేరు మీద చేసేసి వినాయకుని మండపానికి యూజ్ చేసుకుంటాం. మిగతా దాంట్లో ఆరేడు లక్షలు ఖర్చు అవుతుంది దీనికి. మళ్ళీ అది కమిటీ తరఫున తీసుకుంటాం. మిగతా ఏదైనా డబ్బులు తక్కువ పడితే వేరే వాళ్ళ దాన్ని పెద్ద పెద్ద వాళ్ళ దానికి పోయి డొనేషన్ గిట్ట చందా అడగడం గిట్ట జరుగుతుంది.
అంటే లాస్ట్ టైం లడ్డు వేలం పాట ఎంత ఉంది?
లాస్ట్ టైము లడ్డు వెలంపాట తొమ్మిది లక్షలు పోయింది. మేడిపల్లి గణేష్ గారు తీసుకున్నారు.
అంటే ఇప్పుడు ఇది ఈ అమౌంట్ ఏం చేస్తారు జనరల్గా?
వినాయకునికి ఖర్చు
వినాయకు మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం వినాయకునికి తీసుకురావడానికి ఖర్చు పెడతాం, ఆరేడు లక్షలు ఖర్చు అవుతాయి. మిగతా డబ్బులు అనుకో ఈ వాళ్ళకో దాంట్లో కమిటీ మెంబర్లకో వాళ్ళకో వడ్డీకి ఇచ్చేస్తాం అన్నమాట.
అంటే ఇప్పుడు ఈ లడ్డు
అంటే బ్యాంకులో అకౌంట్లో జతపరుస్తాం, వడ్డీ లేకుండా బ్యాంకులో జతపరుస్తాం.
అకౌంట్లో వేస్తాము. అకౌంట్
ఏదైనా కమిటీకి ఉన్నాయనుకో, ఇప్పుడు గుళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉందనుకో, దీనిలోకి తీసుకొని కొన్ని గుళ్ళకి గిట్ట ఖర్చు పెట్టడం జరుగుతుంది.
అంటే బాలాపూర్ గుడి లడ్డు తరహాలో ఇక్కడ కూడా సేమ్ ఉంది.
అంటే బాలాపూర్కు అది కానీ బాలాపూర్ వేరు మాది వేరులే కానీ అది అది పెద్ద ఎత్తున వేలం పాట ఉంటుంది మా దగ్గర.
అంటే ఇప్పుడు మనకి నార్సింగ్ మున్సిపల్ పరిధిలో కావచ్చు, కోకపేటలో, కోకపేట అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్. అయితే ఇక్కడ వినాయకుడిని పెట్టడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది?
ఈ వినాయకుని పెట్టడం వల్ల మాకు మా అందరికీ చాలా బాగుంటుంది. నార్సింగ్ మున్సిపాలిటీ కన్నా వేలంపాట జర ఎక్కువనే ఉంటుంది మాది. నార్సింగ్ మున్సిపాలిటీలో కన్నా వేలంపాట మాది పెద్ద గణేశుడు కాబట్టి కొద్దిగా వేలంపాట ఎక్కువనే జరుగుతుంది.
అంటే మీరు చిన్నప్పటి నుంచి చూశారు కోకాపేట విలేజ్ని కానీ వినాయకుడిని, ఇప్పుడు ఉత్సవాలని ఎట్లా మీకు తేడా ఏం గమనించారు?
ఏడంటే అప్పుడు కొద్దిగా చిన్నగా ఉంటుండే గణేష్లు, ఇప్పుడు పెద్దగా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఆ చిన్నగా చేయటమే బెటర్. ఎందుకంటే కొన్ని ఎలక్ట్రికల్ పోల్ వల్ల దానివల్ల ఇబ్బందులు ప్రజలకు హాని కలగకుండా కొద్దిగా తగ్గించడమే మా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు మొన్ననే చూసాం సిటీలో రామంతపూర్ గోకులాష్టమి శ్రీకృష్ణాష్టమి రోజు ఎంతో మంది చనిపోయారు. అది చాలా బాధాకరం. దానివల్ల గవర్నమెంట్ నిర్ణయం గిట్ట ఏం తీసుకోవాలి, కొన్ని తయారు చేసే వాళ్ళకు కొద్దిగా చెప్పాలి, వాళ్ళకి తెలియపరచాలి. తగ్గించాలంటే వాళ్ళకు పర్మిషన్ ఇవ్వాలి, ఇంత పెద్దగా పెట్టొద్దు, కొద్దిగా ప్రతి సంవత్సరం కొద్దిగా తగ్గించాలి. దానికన్నా మెదడులో పెద్దగా చేసిన ఓ పది ఫీట్లు చేసిన కానీ గిట్ట మట్టి గణేష్లే మంచి అంటని మా అభిప్రాయం.
అంటే ఇక్కడ అందరి మున్సిపల్ కావచ్చు, ఇట్లా ఇప్పుడు గ్రామ పంచాయతీ కానీ పెద్దల సహకారం ఎలా ఉంది?
మా మున్సిపల్ సహకారం కానీ, పోలీస్ వాళ్ళ సహకారం కానీ, గ్రామ పెద్దల సహకారం కానీ, గ్రామ ప్రజల సహకారం కానీ మాకు అందుబాటులో ఉంటారు. ఎప్పుడు పిలిచినా పోలీస్ వాళ్ళు గిట్ట అందుబాటులో ఉంటారు. ఏ గణేష్ నిజం చేసినా, ఊరేగింపు చేసినా ఏ గొడవలు కాకుండా పోలీసులకు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు గిట్ట ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ పంపిస్తాడు. ఏ గొడవ గిట్ట జరగకుండా వాళ్ళ హానికరం హానికరం కల హానికరం కలగకుండా చూస్తారు. ఎంబడి ఉండి గిట్ట నెమ్మది వెళ్ళాలి, తొందరగా పోవాలి, అల్లరి చేసుకోవద్దు, మా తాగి తందనాలు ఆడకుండా మంచిగా పోయి మంచిగా రావాలంటని చెప్తారు.
నిమజ్జనం ఎప్పుడుంది?
నిజం ఈ రోజు విలేజ్ లో మొత్తం అన్ని గణేష్లు తీసేస్తారు. ఇప్పుడు పెద్ద గణేష్ ఉంది కాబట్టి ఈ రోజు అన్నదాన కార్యక్రమం ఉంది, పూజ ఉంటది. ఈ రోజు ఏది కల్లిచ్చేసి రేపు రేపు సాయంత్రం ఆరు గంటలకు ఊరేగింపు చేస్తాం.
అంటే ఎక్కడ నిమజ్జనం ఎక్కడ?
మా కోకాపేట కొత్త చెరువులోనే చేస్తాం మొదటి నుంచి.
అంటే మొదటి నుంచి కూడా అక్కడేనా?
కానీ మా కోకాపేట కొత్త చెరువు మేము ఈ పెద్ద గణేష్ వినాయకుడిని ఎక్కడికి తీసుకెళ్ళము, కోకాపేట చెరువులోనే చేస్తాం.
ధన్యవాదాలు యాదగిరి గారు.
కమిటీ సభ్యుడే అయినా
ఒక్క నిమిషం.
కమిటీ సభ్యుడే.
ఆ, ఓకే. కెమెరామ్యాన్ నరసరావుతో పూవిరాజనేలు, రంగారెడ్డి జిల్లా.